అంబులెన్స్ ఆక్సిజన్ పనిచేస్తలేదు.
ఆక్సిజన్ శ్వాస ఆడక దండలాడి మేము అంబులెన్స్
మంచి పేషెంట్ అన్నాడు, అడ్డం పడ్డాడు, పట్టించుకుంటలేరు. మత్తారే బాబు, TV9 కెడతా. నాకు భూత్పూర్ పోయేలోపు కానీ అంబులెన్స్ కానీ రాకపోతే మొత్తాన్ని గుంజి పారేస్తా రోడ్డు మీదకి.
మంచిగా ఉన్నా చెప్తాం మీ సంగతి. ఏంటి?
అంబులెన్స్ ఆక్సిజన్ పనిచేస్తలేదు, ఇట్లుంటారు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేడు చూడు. మొత్తం ఆగు. పేషెంట్ చస్తుంటే కూడా అసలు అంబులెన్స్ ఆక్సిజన్ పెట్టలే ఇప్పటి వరకు. బండెక్కి 15 నిమిషాలు అయింది. నేను వేరే వెహికల్ తీసుకుంటే కూడా అంబులెన్స్ వస్తే కూడా పట్టించుకుంటలేరు ఆక్సిజన్ వాళ్ళు, అంబులెన్స్ పేషెంట్ వాళ్ళు. నేను మొత్తం పెడతా రికార్డింగ్, మొత్తం TV9కి ఇస్తా, ఎన్టీవీకి, TV9 కూడా. పేషెంట్ వస్తుంటే కూడా ఇగో పట్టించుకుంటలేరు.
మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో, నిదానంగా.
అసలు ఆక్సిజన్ పని చేయకుండా ఏం పని చేస్తున్నారు మీరు? నాకు అర్థం కాదు. అది ఈ రోజే రావట్లేదు అంటే అసలు దీనికి ఏముంది? దీనికి అసలు ఏముంది? అసలు ఏముంది? చచ్చిపోతుండే పేషెంట్ ఈడ. పేషెంట్ చచ్చిపోతుంటే ఏముంది? ఏముంది దానికి అసలు? దీనికి ఒక నటాలు ఉందా ఇప్పటికే? ఈ పాన ఇచ్చిర్రు, 17, 18 పాన ఇచ్చిర్రు. ఈ దానికి 17, 14, 17 పాన ఇస్తే దానికి ఏమొస్తుంది చెప్పండి, నాకు ఇది తెలవాలి. దీని మీద మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటా నేను. భూత్పూర్ దాటిపోతే కూడా ఇప్పటి వరకు అంబులెన్స్ రాలే. అంబులెన్స్ ఫోన్ చేస్తే పట్టించుకుంటలేరు. ఇంత దారుణంగా.
చాటేసుకోకండి ముందు మీరు. మీరు మొఖాలు చాటేసుకుంటే మాత్రం బాగుండదు.
ఏం లేదు, మొత్తం నీ వీడియో తీసి మాట్లాడతా.
తీసిండు.
నేను మొత్తం పెట్టినాకు. నువ్వేం టెన్షన్ పడకు.
ఆయన టెన్షన్ పడతాడు.
నీకేం కాదు కదా.
భూత్పూర్ దాటి కచ్చర్లో పోతే కూడా అసలు ఇప్పటి వరకు ఈ ఏరియాలో ఇప్పటి వరకు అంబులెన్స్ రాలే. అసలు ఆక్సిజన్ లేదు, పెట్టలే. పేషెంట్ దానిలో అడ్డం పడ్డాడు. 108 పని చేస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేరు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేరు. భూత్పూర్ ఏరియా అసలు, అమిస్తాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు పేషెంట్కు. ఇగో పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా అంబులెన్స్ కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇక్కడ ఉన్న పేషెంట్ మొత్తానికి 108 కేసు పెడతా నేను.
లేకపోతే
అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు. మూసాపేట నుంచి మహబూబ్‌నగర్ వచ్చేంత వరకు ఆక్సిజన్ లేదు. మా ఆయన చచ్చిపోయాడు. మొత్తం వీడియోలో అవుతుండదు. అంబులెన్స్లో ఆక్సిజన్ అడిగితే రాలేదు. బటర్ నేను నోటితో పీకితే కూడా రాలేదు. పానతో పీకితే నాకు 17, 16 పాన ఇచ్చింది. పాన నెంబర్ కూడా నాకు ఫోన్లో తీసిన.
ఎందుకు, టెక్నీషియన్ లేడా లోపల?
అంబులెన్స్ లోపల.
లోపల టెక్నీషియన్ లేడా?
ఎవ్వరు లేడు.
ఆయన ఒక్కడే ఉన్నాడా?
ఆయన ముందర ఒక లేడీస్ ఉంది. మా ఆయన చచ్చిపోయిన కారణం అంబులెన్స్. అంబులెన్స్ అయితే వాళ్ళు ఎవరు పట్టించుకోలే, ఆక్సిజన్ పెట్టలే మా ఆయన.
మూసాపేట నుంచి.
ఏం పని చేస్తావు?
మా అమ్మ ఏడుస్తుంది అక్కడ. అసలు అంబులెన్స్ ఏదో కానీ అసలు అంబులెన్స్ ఆక్సిజన్ పని చేయట్లేదు. మొత్తం అవతల వీడియోలు సహా ఉన్నాయి. నేను భూత్పూర్ దాటి అమిస్తాపూర్ ఏరియాకి వస్తే కూడా వీడియో ఇస్తా. ఆ వీడియో కూడా అవుతుంది. చనిపోయిండు.